అర్థమైందా? నేను రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకోబోతున్నావు. ఈ పూల దండలు తీసుకెళ్లి కార్లో పెట్టు.
అలాగా, చాలా సంతోషం. నేను కూడా వస్తా.
నువ్వు కూడా వస్తావా? పెళ్లికి పోతూ పిల్లిని చక్కన పెట్టుకున్నట్టు నువ్వెందుకు దరిద్రం?
ఓన్లేండి పాపం, రావాలని ముచ్చట పడుతున్నారు.
సర్లే, సాక్షి సంతకారి గారి పనికి వస్తావు అదా. ముహూర్తానికి ఇంకా టైం ఉందా పంతులు గారు? నువ్వు వెళ్ళి తమలపాలు పట్టరావే.
Thanks. ఎంతవరకు వచ్చింది మన వ్యవహారం? నాకంటే అందగాడు ఎవడన్నా దొరికాడా? ఈ గులాబీ భానునివ్వమనండి, మీరిస్తే బాగుండదు.
ఏ ఎందుకని?
ఎందుకంటే మీ అందం ముందు ఈ గులాబీలు ఏడ్చినట్టుగా ఉన్నాయి. అదే భాను ఇచ్చిందనుకోండి, దాని మొహం ఆల్రెడీ ఏడ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు.
మీరు భలే సరదాగా మాట్లాడతారే.
మాట్లాడటమే కాదు, మీరు పక్కనుంటే కవిత్వం కూడా చెప్తాను. మీ పేరు?
సీత.
సీత. నా పేరు బోసు. సీత బోసు.
అసలు ఈ డౌరీస్ గురించి జపాన్కి చెందిన డాక్టర్ జాకీ చాన్ ఏమన్నాడంటే వస్తున్నా.
అలాగే అలాగే. మన్మథ రేఖ నా చేతిలో కూడా అచ్చు ఇదే రేఖ ఉంది.
ఆ రేఖుంటే ఏమవుతుంది?
తెలీదా? అదే రేఖ ఉన్న వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే ఒకటే అదృష్టం, ఒకటే సుఖం, ఒకటే పిల్లలు. I mean మగ పిల్లలు.
మీరు అలా మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది.
అయితే నన్ను పెళ్లి చేసుకుంటావా?
పోండి.
ఆహా, నువ్వు సీతవి, నేను రాముణ్ణి. విల్లు విరగవలసిందే, ఈ పెళ్లి జరగవలసిందే.
ఛీ.
ఏమిటి సీత, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆటలు పట్టిస్తున్నాడా? నాతో పెళ్లి సెటిల్ అయ్యాక ఇలా ఆడపిల్లలు ఆట పట్టించడం తప్పు బావా అని ఎన్నిసార్లు చెప్పాను పదా.
ఏంటి నీతో పెళ్లి సెటిల్ అయిందా?
అవును, ఎంగేజ్మెంట్ కి దగ్గర బంధువులే పిలిచాం, మన ఫ్రెండ్స్ ఎవరికీ తెలీదు.
సీత, ఆ మాటలు నమ్మకు, అన్ని అబద్ధాలే.
ఇలాంటి విషయాల్లో నా జోక్ చేసేది?
సీత, నువ్వు కొట్టావా? నేనేమన్నా మృదంగానా? ఇద్దరు వాయిస్తున్నారు.
ఆ నాకన్నా ముందే పెళ్లి చేసుకుందావనా? అదేం కుదరదు.
అబ్బా, నువ్వు చేసుకోవు, ఇంకోరిని చేసుకోనివ్వు. అసలు
నువ్వు చెప్పిన విషయం గురించి రాత్రంతా ఆలోచించాను. అమెరికా వెళ్ళడానికి ఇంకే దారి లేదు కాబట్టి నువ్వంటే పడకపోయినా నీతో పెళ్లి ఒప్పుకుంటున్నాను. మరే లేదు, అప్పుడప్పుడు ఫిట్స్లా వస్తుంటుంది, చిన్నప్పటి నుంచి అంతే. కాసేపట్లో సరైపోతుంది, మీరు వెళ్ళండి.
నాకు ఫిట్సా?
మన పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏమిటా కండిషన్స్?
మన ఇద్దరి మధ్య అది ఉండదు.
ఏది ఉండదు.
అబ్బా ఉండండి. అదే అమృతాంజనం.
ఓహో, అమృతాంజనం అంటే అదే. అదే అమృతాంజనమా? మరి అమృతాంజనం లేకుండా పిల్లాడు ఎలా పుడతాడు?
దానికి నా దగ్గర ఓ ప్లాన్ ఉంది.
ఏ
హాయ్, ఏమంటున్నారు మీ అన్నయ్య గారు నా గురించి?
నీలాంటి అందమైన ఉద్యోగస్తురాలను చేసుకోవాలన్న ఆలోచన అప్పట్లో తనకు రానందుకు తెగ ఫీల్ అయిపోతున్నాడు. మరి నా గురించి మీ వాళ్ళేమన్నారు?
డిష్ యాంటీనా లాగా గుండ్రంగా ఉన్నా ఉంటున్నారు.
Dish antenna? Hello
Hello dish antenna, నేను నువ్వు పెళ్లి చేసుకోబోతున్న లలిత లవర్ని.
లలిత లవర్వా?
అవును, మేమిద్దరం ఒకే సీట్లో కూర్చుని సినిమాలు చూసాం, ఒకే ప్లేట్లో భోంచేసాం, ఒకే మంచంలో లవ్ చేసుకున్నాం. అందుకని దయచేసి ఈ పెళ్లి మానుకో, లేకపోతే జీవితాంతం సెకండ్ హ్యాండ్ వైఫ్ తో చస్తావు.
అంతా అబద్ధం. అసలు నువ్వెవరు?
నేనెవరైతే నీకెందుకు, కానీ నిజం నిప్పు లాంటిది, ముట్టుకుంటే సుర్రున కాలుతుంది. మా ప్రేమ తుప్పు లాంటిది, మా ఇద్దరిని విడదీశావో నీకు సెప్టిక్ అవుతుంది.
మీ ప్రేమ సంగతి నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది మిస్టర్ ప్రేమ్ కుమార్. మీ ప్రేమ ఉప్పు లాంటిది, కరిగిపోతుంది. చెప్పు లాంటిది, అరిగిపోతుంది. పప్పు లాంటిది, ఉడికిపోతుంది.
జోకేశావా? నీకు నేను జోకర్లా కనిపిస్తున్నానా? రాజబాబు, నేను చాలా సీరియస్ గా మాట్లాడుతున్నాను. అసలు నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని లలితే నీతో చెప్పమంది. కావాలంటే పక్కనే ఉంది, మాట్లాడు.
నీ పక్కన ఉందా? మరి నా పక్కన కూడా ఉందా? ఒకసారి నువ్వే మాట్లాడు.
హలో, నేను లలితని. ఎవడా రాస్కల్ మాట్లాడేది? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి?
నిన్నే నిన్నే.
ఇడియట్, బుద్ధి లేదా నీకు?